Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends,
అత్త ఈరోజు ఏం చేస్తున్నావు?
కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తాను చిన్ని.
ఓకే.
కొత్తిమీర టమాటా పచ్చడి మనకు రైస్లోకే కాదు, టిఫిన్లోకి కదా, అన్నిట్లో కాంబినేషన్ బాగుండే టైప్లో నేను చేసి చూపిస్తాను.
ఓకే అయితే.
ఇది పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇలాగా చేసుకుంటే మనకు రైస్లోకి, టిఫిన్లోకి అన్నిట్లో కూడా కలిపి చేసే టైప్లో నేను చేసి చూపిస్తాను.
ఓకే.
కొత్తిమీర టమాటా చాలా బాగుంటుంది అలా చేస్తే.
సరే అత్త, ప్రాసెస్లోకి వెళ్దామా?
చేద్దామా? సరే, ఓకే చిన్ని. చిన్ని, కొత్తిమీర టమాటా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర నేను హాఫ్ కట్ట తీసుకున్నాను, టమాటా పెద్ద సైజు కాయలు ఒక కాయ తీసుకున్నాను, పచ్చిమిర్చి 6 కాయలు తీసుకున్నాను చిన్ని, ఎల్లుల్లిపాయ ఒక రాయి తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకున్నాను ఎంతో చిటికెడు, చిన్న చిన్న నిమ్మకాయ సైజు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, పోపు దినుసులు అన్నీ తీసుకున్నాను.
ఓకే.
ఇవన్నీ పచ్చడికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకున్నాను. ఆయిల్ తగినంత ఆయిల్ కూడా వేస్తాను.
ఓకే.
పచ్చడికి నేను పెట్టుకుంటున్న తాలింపు.
ఓకే.
పచ్చిమిర్చి వేస్తున్నాను, జీలకర్ర, పచ్చెనపప్పు, పక్క దిగుతుంది. ఇప్పుడు ఇందులో టమాటా వేస్తున్నాను ముందు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను చిన్ని, తగినంత సాల్ట్ వేసేస్తున్నాను.
ఓకే.
ఇందులో చింతపండు కూడా వేస్తున్నాను.
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను చిన్ని.
హ్మ్.
చిన్ని ఇలా వేగినాయి కదా, ఇప్పుడు బాగా వేయగానే వేసుకోలే. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను.
హ్మ్.
కొత్తిమీర వేసాక ఎక్కువసేపు వేగనీయకూడదు.
ఓకే.
స్టవ్
అత్త ఇవి మిక్సీ చేసేయాలా?
ఇప్పుడు ఇందులో మిక్సీలో వేసుకున్నాం చిన్ని.
హ్మ్.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
హ్మ్.
ఇది మిక్సీ పట్టాక ఇది మెత్తగా అయ్యాక అప్పుడు కొత్తిమీర టమాటా వేద్దాం.
ఓకే.
మిక్సీ పడేద్దాను. నేను నలిగింది కదా, ఇప్పుడు ఇందులో టమాటాని అది వేస్తాను.
హ్మ్. ఓకే.
ఇది మిక్సీ పడే అప్పుడు మిక్సీ పడేసిన తర్వాత చూపిస్తాను.
ఓకే.
పచ్చడి తయారైపోయింది. ఇది ఇలాగ ఆడుకోవాలి.
ఓకే.
చూసావా, బాగా మెత్తగా కాదు అడగదు.
ఓకే.
చట్నీ దోశలో కానీ ఇడ్లీలో కానీ రైస్లో కూడా బాగానే ఉంటుంది.
ఓకే.
చిన్న దీనికి పోపు పెడతాను.
ఓకే.
ఇప్పుడు పోపు దినుసులు వేసేస్తున్నాను.
హ్మ్.
పోపు పెడుతున్నాను. వేసినాక చిన్ని పోపు వేయాక ఇందులో పచ్చడి పోపు వేసేస్తాను.
అవును.
దీన్ని పచ్చడి వేసేస్తున్నాను.
ఓకే.
పోపు పెట్టుకున్నాం కదా, ఇందులో స్టవ్ ఆపేసాను.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గిన్నెలో తీసుకున్నాం.
హ్మ్.
చిన్న కొత్తిమీర టమాటా పచ్చడి చేసాను.
ఓకే.
ఎలా ఉందో చూద్దాం టేస్ట్. రైస్లో కానీ మామూలుగా నేను టేస్ట్ చూపిస్తున్నాను. ఈ టిఫిన్లో కన్నా రైస్లో కన్నా దేంట్లో వేసుకోవచ్చు కాబట్టి నేను మామూలుగా టేస్ట్ చూడు.
ఓకే. హ్మ్.
బాగుందక్క.
చూసావా, టమాటా కొత్తిమీర రైస్లోకి బాగుంటుంది. మనం టిఫిన్ కన్నా వేసుకోవచ్చు, దేనికన్నా కూడా బాగుంటాయి.
టిఫిన్స్‌కి.
ఈ టిఫిన్లోకైనా కాదు, రైస్లోకి కాదు, దేనికన్నా బాగుంటుంది. ఓకే చిన్ని, చిన్ని ఎలా వచ్చిందో చూసి మనం ఇదంటే పచ్చడి చాలా బాగా కుదిరింది. ఇలా చేసుకున్నారు కూడా చాలా బాగుంటుంది. మన పోలవర్షం కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని.
సబ్స్క్రైబ్. మీరు కూడా ఇంట్లో ఎలా వచ్చిందో ట్రై చేసింది మా కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.